Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 57 సైజులో ఉన్న ఈ ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరి డెలివరీ అయ్యి కూడా 5 డేస్ అయిందంట, 5 రోజులు అవుతుందంట. కోడెదూడ అయితే పుట్టిందని చెప్పారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. 57 హైట్ అని చెప్పారు. కోడెదూడ అయితే పుట్టిందన్నారు. 5 డేస్ అయిందంట. పర్ డే డైలీ రోజు మీద వచ్చేసి 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద పైన నెంబర్ ఉంది, వీరబాబు 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇది సెకండ్ లాక్టేషన్ అట. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. మీరు నచ్చిన వాళ్ళు నేరుగా వాళ్ళని సంప్రదించండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి ఆవుల వీడియోస్ కానీ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.